ప్రియ శ్రోతలు, ఈరోజు మనం యాకోబు పత్రిక మొదటి అధ్యాయం 1 నుండి 8 వచనం వరకు ధ్యానించుకుంటాము. యాకోబు పత్రిక మొదటి అధ్యాయం మొదటి వచనం. దేవుని యొక్క ప్రభువైన యేసుక్రీస్తు యొక్క దాసుడైన యాకోబు అన్యదేశములందు చెదరి ఉన్న 12 గోత్రాల వారికి శుభమని చెప్పి వ్రాయునది. యాకోబు శరీరరీతిగా యేసు ప్రభువుకు తమ్ముడు గాని శారీరక బాంధవ్యాన్ని అతడు పేర్కొనడం లేదు. నేను ప్రభు అయిన యేసుక్రీస్తు దాసుణ్ణి అంటున్నాడు. నేను దేవుని దాసుణ్ణి అంటూ తనను తాను పరిచయం చేసుకుంటున్నాడు. తాను యేసుక్రీస్తు యొక్క దాసుడు, సేవకుడు, బానిస. యూదా బెన్యామీను గోత్రాలు కాదు, మొత్తం 12 గోత్రాల వారు అన్యదేశాలలో చెదరిపోయి ఉన్నారు. చెదరిపోయిన యూదులకు, ఇశ్రాయేలీయులకు రాసిన ఉత్తరమిది. యూదులు ఒక జాతిగా బబులోను, సిరియా, ఈజిప్టు మొదలైన అన్యదేశాలలోకి చెదరిపోయారు. ఆ తరువాత రోమా సామ్రాజ్యంలో కూడా చెదరిపోయారు. పెంతెకోస్తునాడు ఈ జాతుల నుండి యెరూషలేములో అందరూ సమకూడారు. ఈ ఉత్తరం యూదులను విశేషించి పాలస్తీనా సరిహద్దులు దాటి ఆయా ప్రదేశాలలో చెదరిపోయి ఉన్న యూదులను ఉద్దేశించి రాయబడింది. నా సహోదరులారా, మీ విశ్వాసమునకు కలిగే పరీక్ష ఓర్పును పుట్టిస్తుందని ఎరిగి మీరు నానావిధములైన శోధనల్లో పడునప్పుడు అది మహానందమని ఎంచుకొనండి. మీరు సంపూర్ణులు, అనూనాంగులు, ఏ విషయములోనైనా కొదువలేని వారు అయి ఉండునట్లు ఓర్పు తన క్రియను కొనసాగనివ్వండి. నా సహోదరులారా అని సంబోధిస్తున్నాడు. ఈ పత్రికలో సహోదరులారా అని తన వారిని 15 సార్లు పిలిచాడు రచయిత. మహానందం అనుభవించండి. శోధనలు నానా విధాలు, వాటిలో ఆనందించండి. ఈ శోధనలు బాహిరమైనవి. మీరు శోధనల మధ్య ఉన్నప్పుడు కంగారు పడకండి, అది మీకు మహానందం. ఒక మనుష్యుడు యెరూషలేము నుండి యెరికోకు వెడుతూ దొంగల చేతిలో చిక్కినట్లు మీరు నానావిధ శోధనల మధ్య చిక్కుబడి ఉన్నారా? అది మహానందం. ఇది విశ్వాస పరీక్ష. దానివల్ల మీకు ఓర్పు అలవడుతుంది. పరీక్షల వల్ల మనం దీర్ఘశాంతం నేర్చుకోవాలని దేవుని ఉద్దేశ్యం. ఈ ఓర్పు తన క్రియను కొనసాగించనీయండి. ఈ ప్రక్రియకు అడ్డు తగలకండి. మీరు ఈ విధంగా సంపూర్ణులవుతారు. సంపూర్ణత దిశలో సాగిపోతారు. మీరు సంపూర్ణతకు ఎదుగుతారు. పసిపిల్లలు ఎదుగుతూ ఉండాలి గదా. అనూనాంగులవుతారు. అన్ని అవయవాలలో సమానమైన ఎదుగుదల ఉంటుంది. ఎదుగు బొదుగు లేకుండా ఉండకూడదు. మీరు ఏ విషయములోనూ కొదువలేని వారై ఉండాలంటే ఓర్పును ఆర్పకండి.
ఓర్పులో నిట్టూర్పులు విడువకండి, అది మహానందమని ఎంచుకొనండి. 5వ వచనం, మీలో ఎవనికైనా జ్ఞానము కొదువగా ఉన్న యెడల అతడు దేవుణ్ణి అడగాలి, అప్పుడది అతనికి అనుగ్రహించబడుతుంది. ఆయన ఎవరినీ గద్దింపక అందరికీ ధారాళముగా దయచేసేవాడు. సంపూర్ణత రావాలంటే జ్ఞానం ఉండాలి. ఇది దేవుడిచ్చే జ్ఞానం. దేవుణ్ణి అడిగితే జ్ఞానం దొరుకుతుంది, ఆయన ఇస్తాడు. మత్తయి సువార్త 7వ అధ్యాయం 7వ వచనం, అడగండి మీకు దొరుకుతుంది. దేవుడిస్తాడు. దేవుడు మహాదాత. దేవుడు ఇచ్చేవాడు. ఇవ్వటం దైవలక్షణం. మనుషులు అప్పుడప్పుడు విసుగుతో కోపంతో ఇస్తారు, తిడుతూ పెడతారు. దేవుడు అలా కాదు. ఆయన ఎవరినీ గద్దింపక ధారాళముగా దయచేస్తాడు. దేవుడు ఇచ్చేటప్పుడు గద్దించడు, బిగబట్టడు. దేవుడు పిసినిగొట్టు కాడు. ఇష్టం లేకపోయినా ఒత్తిడిని బట్టి ఇవ్వటం కాదు, ధారాళంగా ఇస్తాడు. ఆయన విశ్వదాత. శుద్ధ మనస్సుతో మనం పంచిపెట్టాలి. ఆయన ఇచ్చినట్లే మనము ఇవ్వడం నేర్చుకోవాలి. మనం దేవుణ్ణి ఎలా అడగాలి? ఏమాత్రమూ సందేహించక విశ్వాసముతో అడగాలి. సందేహించేవాడు గాలిచేత రేపబడి ఎగిరిపడే సముద్ర తరంగాన్ని పోలి ఉంటాడు. అట్టి మనుష్యుడు ద్విమనస్కుడై తన సమస్త మార్గములందు అస్థిరుడు గనుక ప్రభువు వలన తనకేమైనా దొరుకుతుందని తలంచుకొనరాదు. ద్విమనస్కుడు అస్థిరుడు దేవుని నుండి ఎట్టి ఆశీర్వాదము పొందజాలడు. శ్రోతలు వింటున్నారా? యాకోబు పత్రికలో సిద్ధాంతాలు లేవు. విశ్వాసులకు నైతిక సూత్రాలు ప్రబోధించబడ్డాయి. విశ్వాసమంటే ఏమిటో, ఎలాంటిదో విపులంగా చర్చించబడింది. విశ్వాసానికి ఫలితమైన క్రియలను గురించి యాకోబు మాట్లాడుతున్నాడు. మొదటి 3 అధ్యాయాలలో అసలైన సిసలైన విశ్వాసమంటే ఏమిటో పరిశీలనాత్మకంగా మనకు ప్రబోధం చేస్తున్నాడు. యేసు ప్రభు, మరియా, యోసేపు ఇంకా ఆయన సోదరీ సోదరులు కలిసి కుటుంబంగా జీవించారు. ఆయన సహోదరులు కూడా మొదట్లో ఆయన యందు విశ్వాసముంచలేదు. అయితే యాకోబు యేసుక్రీస్తు యొక్క దాసుడయ్యాడు. ప్రభు అయిన యేసుక్రీస్తుకు దాసుణ్ణి అన్నాడంటే అతని అంకితభావం గుర్తించదగింది. యేసు ఆయన మానవ నామధేయం. ఆయన క్రీస్తు, మెస్సీయా, అభిషిక్తుడు. ఆయన రక్షకుడు, మన కోసం ప్రాణం పెట్టినవాడు, రక్తం కార్చినవాడు. ఆయన తన ప్రజలను పాపముల నుండి రక్షించే యేసు. ఆదిమ సంఘంలో ప్రథమ విశ్వాసులు 100కి 100 పాళ్లు యూదులే. ఆ తరువాత క్రైస్తవ విశ్వాసం అన్యప్రాంతాలలోకి ప్రసరించింది.
యేసుక్రీస్తు చిన్నాసియాలోని 7 సంఘాలకు ఉత్తరాలు రాసిన కలం స్నేహితుడు. అది ఇప్పుడు టర్కీ అని పిలువబడుతోంది. యూదులు లోకమంతటా చెదరిపోయారు. రష్యా, చైనా, జపాను ఈ విధంగా అన్ని దేశాలలోకి యూదుల 12 గోత్రాలు చెదరిపోయాయి. యాకోబు వారికి శుభవచనం చెబుతున్నాడు. అంటే ఆనందించండి అంటున్నాడని అర్థం. నానావిధ శోధనల్లో ఆనందించండి, అది మహానందమని ఎంచుకొనండి. శ్రమలు శోధనలు వచ్చినప్పుడు పండ్లబింకంతో ఆనందం అనడం కాదు, అక్షరాల ఆనందించాలి. కష్టాలు శ్రమలు మనకు రావటంలో దేవుని సంకల్పం గొప్పది. శ్రమల వల్ల కలిగే ఫలితం ఆనందం. రోమాపత్రిక 8వ అధ్యాయం 28వ వచనం, దేవుణ్ణి ప్రేమించేవారికి అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి సమస్తము వారి మేలుకే సమకూడి జరుగుతుంది. దేవుని అనుమతితో వచ్చిన శ్రమలు మనకు ఆధ్యాత్మిక పరిశ్రమలు. ఉత్తరోత్తర వాటి వల్ల మనకు మేలే. విశ్వాస పరీక్షా ఫలితాలు వచ్చేదాకా ఓర్పు కలిగి ఉండాలి. మనము విశ్వాసముతో పనిచేస్తాము, వెలిచూపును బట్టి కాదు. దేవుని కళ్లతో చూడగలిగితే అదే విశ్వాస దృష్టి అంటే. విశ్వాస పరీక్షల వల్ల ఒక వస్తువును తయారు చేసినప్పుడు అది పనిచేస్తుందో లేదో అధికారులు పరీక్షిస్తారు. అప్పుడు దానిని విడుదల చేస్తారు. బంగారాన్ని వెండిని పుటం పెట్టి పరీక్షిస్తారు. ఒక గుంజను పాతినప్పుడు అది నిలుస్తుందో లేదో తెలుసుకునేందుకు దాన్ని బాగా అటూ ఇటూ ఊపుతాము. విశ్వాస పరీక్ష దేవుని ప్రయోగశాలలో రసాయనిక పరిశోధన. ఈ పరీక్షలకు తట్టుకొని నిలిచిన వారికి ఓర్పు, దీర్ఘశాంతం, సహనం. విశ్వాసి అనూనాంగుడై ఎదుగుతాడు. దీర్ఘశాంతమనేది పరిశుద్ధాత్మ ఫలం. శ్రమ ద్వారా, పరీక్షల ద్వారా పరిశుద్ధాత్మ మనలో ఓర్పును కలిగిస్తాడు. ఇది స్వయం కృషి వల్ల రాదు. ఓర్పు నీలో కొనసాగుతుంటే నీలో క్రమేణా పరిపూర్ణత కలుగుతూ ఉంటుంది. కొందరిలో ఎదుగుదల బొత్తిగా కనిపించటం లేదు. వారు బాల్య చాపల్యంతో వ్యవహరించటం కాపరికి తలనొప్పి. దావీదు అన్నాడు, కీర్తనలు 131:1-2 వచనాలు, యెహోవా, నా హృదయము అహంకారము గలది కాదు, నా కన్నులు మీదు చూచేవి కావు. నాకు అందని వాటి యందైనా గొప్పవాటి యందైనా నేను అభ్యాసము చేసుకోవడం లేదు. నేను నా ప్రాణమును నిమ్మళపరుచుకుంటున్నాను, సముదాయించుకున్నాను. చనుబాలు విడిచిన పిల్ల తన తల్లి యొద్ద ఉన్నట్లు నా ప్రాణము నా వద్ద ఉన్నది. దావీదు ఆలోచన ఇదే. నేను ఎదగాలి, తల్లిపాలు మానాలి, ఎదుగుతూ బలవర్ధకమైన ఆహారం తినడం సాధకం చేయాలి.
జీవాహారం తినాలి. అలాగే దేవుడు దావీదును పరీక్షించాడు. పరీక్షల ద్వారా అతనికి అనుభవం వచ్చింది. అతడు ఆ విధంగా ఆరోగ్యంగా ఎదిగాడు. రోమాపత్రిక 5వ అధ్యాయం 3-4 వచనాల్లో పౌలు ఇదే మాట అంటున్నాడు. శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను కలుగచేస్తుందని ఎరిగి శ్రమలందు అతిశయపడుదాము. ఆధ్యాత్మిక వయస్సులో ఎదుగుదల లేని విశ్వాసులు దేవుని కుటుంబంలో పలు విధాల సమస్యలకు కారణమవుతున్నారు. దేవుడు శ్రమల ద్వారా మనలను పరీక్షిస్తాడు. అప్పుడు సర్వాంగ సుందరంగా మనం ఎదుగుతాము. మనకు ఓర్పు, నిరీక్షణ, ప్రేమ కావాలంటే మనం పరీక్షల్లో నెగ్గాలి, గెలవాలి. శ్రమల బడిలో మన సౌశీల్యం చక్కదనాన్ని సంతరించుకుంటుంది. అవును, ఇలాంటి ఎదుగుదల ప్రక్రియలో మనకు జ్ఞానమెంతో అవసరం. సమస్యలు మనకు ఎదురైనప్పుడు మనకు జ్ఞానం లేకపోతే ఎన్నో అవకతవకలు ఏర్పడతాయి. తెలివిని అన్వయించినప్పుడు, ప్రయోగించినప్పుడు అది జ్ఞానమవుతుంది. పరీక్షల్లో జ్ఞానం లేకపోతే నేర్చుకున్నదే మళ్లీ నేర్చుకోవాల్సి వస్తుంది. దేవుడు తనను అడిగేవారికి జ్ఞానం ధారాళంగా సమృద్ధిగా అనుగ్రహిస్తాడు. జ్ఞాన సమృద్ధి పైనుండి దేవుడిస్తేనే వస్తుంది. ఆయన దానంలో గద్దింపు ఉండదు. ఇవ్వటంలో ఆయనకు విసుకురాదు. ఆయన ఇచ్చేదానిలో లోపమేమీ ఉండదు. ఆయనది ఇచ్చే మనసు. ఇవ్వడం ఆయనకెంతో ఇష్టం. మనకు ఈ జ్ఞానం కావాలి గనుక ఆయన్ను వేడుకుందాము. ప్రార్థనకు సత్వరంగా జవాబిచ్చే దేవుడు. అడిగేటప్పుడు మనకు ఎట్టి సందేహము ఉండకూడదు. ప్రార్థన అంటే మనం విత్తిన దానినే కోసే ప్రక్రియ. అడిగిందే దొరుకుతుంది. సందేహంతో అడిగితే నీకు దొరకటం సందేహమే. ఏమాత్రమూ సందేహించక విశ్వాసంతో అడగాలి. పరలోక తండ్రి మనకు అవసరమైన జ్ఞానాన్ని సమృద్ధిగా సరఫరా చేస్తాడు. సందేహించేవాడు ఎగిరిపడే సముద్ర తరంగం. ఆ తరంగం నీ అంతరంగాన్ని అట్టిట్టు చేస్తుంది. అది గాలి చేత రేపబడింది. అట్టి వ్యక్తి ద్విమనస్కుడు. దేవుడే అంతా చూసుకుంటాడులే అంటూ మరో చెంప మన కృషి, మన శక్తియుక్తులు ప్రయోగిస్తాము. సమస్యను దేవునికి అప్పగించాను అని చెబుతూ దాన్ని నేనే పరిష్కరించబూనుకోవడం ఇదే ద్విమనస్కత. నీవే స్వంతగా ఏదో చేస్తాను అనుకుంటే అందులో దేవుడు జోక్యం కలిగించుకోడు. ద్విమనస్కుడు తన సమస్త మార్గములందు అస్థిరుడు. ఇదొక సామెతే. హోషియా ఇశ్రాయేలును గురించి ప్రవచిస్తూ, నిలకడలేని గువ్వలాగా అక్కడా ఇక్కడా తిరుగాడుతున్నావు, కాసేపు ఈజిప్టు, ఇంకాసేపు అష్షూరు, ఆ విధంగా తిరుగాడింది ఇశ్రాయేలు.
గాని దేవుని వైపు తిరగలేదు. ఎవరితో ఎలా మాట్లాడాలో, ఎవరెలాంటివారో గ్రహించడానికి కావలసిన బుద్ధివాక్యము, జ్ఞానవాక్యము దేవుడే ఇవ్వాలి. జీవితంలోని ఒడిదుడుకులను ఎదుర్కొనే జ్ఞానం దేవుడే మనకివ్వాలి. పరీక్షలు, శోధనలు మనకు మహానందమనిపించాలి. లోకస్తులకు ఈ రహస్యం తెలియదు. పరీక్షలు కఠినమైతే సణుగుతారు, గొణుగుతారు. పాత నిబంధనలో ఐశ్వర్యం ఆశీర్వాదం, కొత్త నిబంధనలో శ్రమలు విశ్వాసికి ఆశీర్వాదం. నైతిక క్రమశిక్షణకు పరీక్షలు ఉద్దేశించబడినవి. శ్రమలలో మన సౌశీల్యం రాణిస్తుంది. శోధనలు మనకు ఆధ్యాత్మిక సాధనలు. మన విశ్వాస బలానికి శ్రమలు మంచి వ్యాయామం. అది మహానందమని ఎంచుకోవాలి. నానావిధమైన శోధనల వల్ల మనకు ఓర్పు అలవడుతుంది. ఓర్పు క్రైస్తవ సుగుణాలకు రాణిలాంటిది. ఒత్తిడులకు తట్టుకొని నిలుస్తుంది. మన శీలాన్ని శుద్ధి చేస్తుంది. ఓర్పు మన సౌశీల్యాన్ని ఉదాత్తమైనదిగా రూపొందించి చక్కదిద్దుతుంది. ఓర్పు తన క్రియను చేసుకుంటూ నెంపాదిగా మనల్ను పరిపూర్ణత వైపు పెంచుతుంది. నయోమి కోడలు ఓర్పాకు ఓర్పు లేదు, అందుకే వెళ్ళిపోయింది. రూతు అంతము వరకు సహించింది. మనం ఎదగాలి, ఎదుగుతూ ఉండాలి. క్రీస్తువలె ఉండడానికి మనము అన్ని విషయాలలో ఎదుగుదాము. మనమందరము విశ్వాసము విషయములో సంపూర్ణులమయ్యే వరకు, క్రీస్తుకు కలిగిన సంపూర్ణతకు సమానమైన సంపూర్ణత గలవారమగు వరకు ఎదుగుతూ ఉంటాము. రోమక సామ్రాజ్యంలో అక్కడక్కడా చెదరిపోయి ఉన్న యూద క్రైస్తవులారా, విశ్వాసులారా, నిరుత్సాహపడకండి. మీరు మీ విశ్వాసాన్ని బట్టి ఎన్నో హింసలకు గురి అవుతున్నారు. ఈ పరిస్థితులన్నీ ఉత్తరోత్తర మీకు మేలే చేకూరుస్తాయి. శోధనల్లో మహానందాన్ని అభ్యసించండి. శ్రమానందం క్రైస్తవులకే సాధ్యం. స్టాయికు వేదాంతులు బలవంతాన శ్రమలను భరిస్తారు. ఎపిక్యూరియన్ వేదాంతులు సుఖం మహానందమంటారు, కష్టం మహావిషాదమంటూ వాపోతారు. క్రీస్తునందు మాత్రమే దుఃఖం సంతోషంగా మారుతుంది. ఇదే క్రైస్తవ జ్ఞానం, విశ్వాసం, నిరీక్షణ. దేవుడు మన తండ్రి. తన బిడ్డలపై ఆయనకెంతో జాలి. దేవుడు మన క్షేమాన్ని, భద్రతను గురించే చింతిస్తాడు. తన పిల్లలను గుణపరచడానికి శిక్షించినా తండ్రి వాత్సల్యం తన బిడ్డల పట్ల ఎన్నటికీ తరగదు. శ్రమల ద్వారా రాను రాను మహిమ భారం మనలో హెచ్చుతుంది. శ్రమలు క్రీస్తునందున్న దేవుని ప్రేమ నుండి మనలను ఎడబాపనేరవు.
శ్రమలలో మనకు అత్యధిక విజయం. దుఃఖం కలిగినా అందులో ఆనందించడం క్రైస్తవ విశ్వాసం. మోషే విశ్వాసమును బట్టి ఈజిప్టు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకున్నాడు. అల్పకాలము పాపభోగం అనుభవించటం కంటే దేవుని ప్రజలతో శ్రమను అనుభవించటం మేలని యోచించాడు. ఫిలిప్పి చెరసాలలో పౌలు పాటలు పాడాడు. ఆయన కాళ్లు బొండలో బిగించబడి ఉన్నాయి. క్రీస్తు నామమున శ్రమలనుభవించే యోగ్యత తమకు ప్రాప్తించినందుకు అపొస్తలులు ఆనందించారు. శ్రమలయందు ఆనందించే కృప దేవుడు విశ్వాసులకిస్తాడు. శ్రమలు బలమైన పరిపక్వ విశ్వాసానికి రుజువు. క్రైస్తవ శీలము ఎంత వాస్తవమో, ఎంత బలమైనదో శ్రమలే ధృవపరుస్తాయి. విశ్వాసవీరులు తమ బలాన్ని శ్రమల నేపథ్యంలోనే రుజువుపరుచుకున్నారు. శ్రమల వల్ల విశ్వాసి హృదయంలో ఏముందో అదంతా బయటికి వస్తుంది. మనలో ఉన్న లోపాలను మనకు కనపడేటట్లు చేస్తాయి శ్రమలు. శ్రమల సాధనలో మన ఓర్పు ఎంతో రాణిస్తుంది. మనల్ను విశ్వాసయాత్రలో ముందుకు నెడతాయి శ్రమలు. క్రైస్తవ శ్రమలలో దేవుని కృపా సౌందర్యం కనిపిస్తుంది. ఓర్పు అంటే సహనశీలం, దీర్ఘశాంతం. సజీవ భక్తిలో శ్రమానుభవం అలంకారం. దేవుని చిత్తము కోసమై ప్రశాంతంగా కనిపెట్టే కృప శ్రమానుభవమందే మనకు ప్రాప్తిస్తుంది. విశ్వాసికి శ్రమలలో పవిత్ర సహనశీలం రూపొందుతుంది. శ్రమల బడిలో నైతిక సంపూర్ణత మనకు ప్రాప్తిస్తుంది. మనము సంపూర్ణులము, అనూనాంగులము అయి ఉండాలి. ఇదే దేవుని ఆశయం. శ్రమలు మనలను ఆధ్యాత్మిక సంస్కృతిలో శిఖరాగ్రానికి ఎక్కిస్తాయి. ఇబ్బందుల కొలిమిలో నుండి వచ్చిన వారే విశ్వాసవీరులందరూ. మత్తయి సువార్త నుండి ప్రకటన గ్రంథం వరకు శ్రమలను గురించిన పాఠాలే మనకు నేర్పబడుతున్నాయి. శ్రమల నిచ్చెనలో ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ ప్రభువు దగ్గరికి పైకి పైకి వెడతాము. సిలువను మోస్తూ దేవుని చిత్తానికి సంపూర్ణంగా లోబడమే మన కర్తవ్యం. ఆధ్యాత్మిక సంపూర్ణతకు చేరుకునేవారు శ్రమల బడిలో, పరీక్షలో నిష్ణాతులవ్వాలి, కృతార్థులవ్వాలి. జ్ఞానము గల విశ్వాసులే శ్రమల బడికి తగిన అభ్యర్థులు. జ్ఞానము లేకుండా శ్రమలనుభవించడం విషాదకరం. ఇదే మాట 1 పేతురు 1:6 చెప్పబడింది. మీరు మిక్కిలి ఆనందిస్తున్నారు, గాని అవసరమును బట్టి నానావిధములైన శోధనల చేత ప్రస్తుతమున కొంచెము కాలము మీకు దుఃఖము కలుగుతున్నది. అయినా మీరు చెప్పనశక్యము మహిమాయుక్తమునైన సంతోషము గలవారై ఆనందిస్తున్నారు.
ఇంతకు జ్ఞానమంటే ఏమిటి? తెలివి ఉండవచ్చు, దానిని నిర్మాణాత్మకంగా ప్రయోగించటమే జ్ఞానం. జ్ఞానం నీ జీవితాన్ని ఆకర్షణీయంగా అలంకరిస్తుంది. సరైన గమ్యము, సరైన పద్ధతులు గలవాడే జ్ఞాని. సరైన సమయంలో సరైన పని చేయగలగడమే జ్ఞానం. దైవభక్తినే జ్ఞానమని చెబుతారు. సువార్త సత్యాన్ని నమ్మి ఆ ప్రకారం చేయడమే భక్తి. క్రైస్తవ జ్ఞాని గమ్యం దేవుని మహిమ. అతని క్రియలు, అలవాట్లు దేవుని మహిమార్థమైన సాక్ష్యములుగా రూపొందితే అతడే జ్ఞాని. శ్రమల మధ్య మనకు సమయోచితమైన జ్ఞానం కావాలి. దేవుణ్ణి అడగాలి, దేవుని నుండి పొందాలి. శ్రమల పవనాలు బలంగా వీచినా, హింసల తుఫానులు ఉధృతంగా చెలరేగినా విశ్వాసి సురక్షితంగా తీరం చేరుకుంటాడు. మనకు కావలసిన జ్ఞానము సమృద్ధిగా ధారాళంగా మనకిచ్చే దేవుడున్నాడు. దాతయైన దేవుడు, ప్రేమించే దేవుడు, సజీవుడైన దేవుడు. ఆయన జ్ఞాననిధి, జ్ఞానానికి మూలం. అడిగిన వారికి ధారాళంగా జ్ఞానదానం చేసే దేవుడు. విశ్వాసి హృదయంలో నివసించడానికి దేవుడు మనకు పరిశుద్ధాత్మనిచ్చాడు. పరిశుద్ధాత్మ జ్ఞానాత్మ. మనకు మంచి ఈవులనిచ్చే దేవుడే మనకు కావలసిన జ్ఞానమును కూడా ప్రసాదిస్తున్నాడు. వనరులన్నీ దేవుని యందే ఉన్నాయి. వాటిని ఎడతెగకుండా మన కోసమై ఆయన విడుదల చేస్తున్నాడు. ఆయన తన బిడ్డలకు కృపాబాహుళ్యం అనుగ్రహిస్తాడు. తన సొంత కుమారుణ్ణి అనుగ్రహించడానికి వెనుకతీయక మన అందరి కొరకు ఆయనను అప్పగించినవాడు ఆయనతో పాటు సమస్తమును మనకు ఎందుకు అనుగ్రహించడు? ఆయన శ్రమల కాలంలో తప్పక మనకు జ్ఞానం అనుగ్రహిస్తాడు. పరిశుద్ధమైన సహనముతో పాటు ఆధ్యాత్మిక ఆనందం కూడా మనం అనుభవిస్తాము. గద్దించక మనకు ధారాళంగా దేవుడు దయచేస్తాడు. సమృద్ధిగా మనకు ఇచ్చే దేవుని శీలం అలాంటిది. ఆయన దానశీలం ఎంతో ఉన్నతమైనది. అడిగితే చాలు ఇస్తాడు. దేవుడు మాత్రమే ఇవ్వగలడు. విశ్వాసులు మాత్రమే దానిని అడిగి పుచ్చుకోగలరు. ఆయన సజీవ దేవుడు. ఆయన మనకెంతో సమీపముగా ఉన్నాడు. ప్రార్థనకు వెంటనే జవాబిచ్చే దేవుడు. పాఠం ఇంతటితో